డెబ్బై ఎనిమిదవ మహాత్మా Gandhi Vardhanthi కార్యక్రమం పల్లిపాడు పినాకిని సత్యాగ్రహ ఆశ్రమం. ఈరోజు మన ఈ వర్ధంతి సమావేశం మన గౌరవ నెట్వర్క్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ వాకాటి విజయ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఈ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ఈ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి మన Kovuru శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఆహ్వానం పలుకుతుంది ఆశ్రమ సేవా కమిటీ. అలాగే ఈరోజు మన ప్రధాన వక్తగా గంగవరం శ్రీదేవి గారు కూడా విచ్చేస్తున్నారు. Thank you madam మీకు. గౌరవనీయులు Kovuru శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈరోజు మన డెబ్బై ఎనిమిదవ Gandhi Vardhanthi కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. చాలా సంతోషం మేడం మీకు. మా ఆశ్రమం కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆశ్రమ కమిటీ సేవా కమిటీ సభ్యులందరూ ఈ గుణపాటి thank you madam మీకు. ఈ డెబ్బై ఎనిమిదవ Gandhi Vardhanthi కార్యక్రమానికి విచ్చేసినటువంటి Kovuru శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి ధన్యవాదాలమ్మ మీకు. నమస్తే మేడం గారు. ఇప్పుడు మేడం గారు ఇప్పుడు మన గాంధీ గారికి నూలుమాల. ఇక సార్ మన చైర్మన్ గారు సార్, మన ఆశ్రమ కోఆర్డినేటర్ గుణపాటి ప్రసాద్ రెడ్డి సార్, ఆశ్రమ సేవా కమిటీ సభ్యులు మాజీ చైర్మన్ ఏవిఎస్ గారు అందరూ ఇక్కడికి వచ్చి పాల్గొనవలసిందిగా కోరుతున్నాం సార్. ఎంసీ మెంబర్లు, ఆశ్రమ సేవా కమిటీ సభ్యులు, మాజీ చైర్మన్ గారు, చైర్మన్ గారు, మాలకమ్మ గారికి నూలుమాలకమ్మ గారికి నూలుమాల, ఖాదీమాల ఈ ఆశ్రమ ఈనాటి ప్రధాన వక్త మేడం శ్రీదేవి మేడం మీరు కూడా రండి.
ఓకే. కావాలా? అంతా ఏడుకు వచ్చి వెళ్దాం. వచ్చేసింది.
Thank you madam, మీకు ఈ కార్యక్రమానికి విచ్చేసి మీ సందేశాన్ని ఇవ్వవలసిందిగా ఆశ్రమ సేవా కమిటీ తరఫున కోరుతున్నాం. కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి thank you madam. మీకు ఆశ్రమ సేవా కమిటీ మెంబర్లందరినీ ఇక్కడికి విచ్చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you madam. ఈనాటి డెబ్బై ఎనిమిదవ మహాత్మా Gandhi Vardhanthi కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన Kovuru శాసనసభ్యులు వేమిరెడ్డి Prashanthi Reddy మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేడం గురించి చెప్పాలంటే చాలదు. ఈ మన టెన్త్ క్లాసు ఈ ఇయర్ టెన్త్ క్లాసు ఎప్పుడూ లేనటువంటి పిల్లలందరూ చప్పట్లు కొట్టాలి. ప్రతి Kovuru నియోజకవర్గంలోని ప్రతి టెన్త్ క్లాస్ పిల్లలకి మేడం గారు ఫీజు కట్టారు, ఎగ్జామ్ ఫీజు. ఆమె మేడం thanks అమ్మా. అంటే ఆశ్చర్యపోయాం మేము, ఎవరు ఫీజు కట్టడం లేదా అంటే మేడం గారే ప్రతి ఒక్క హై స్కూల్కి, గవర్నమెంట్ స్కూల్కి మేడం గారు టెన్త్ ఫీజు కట్టడం జరిగింది. అలాగే ఈ మధ్య మాకు ఒక కమిటీ మీటింగ్ జరిగినప్పుడు స్కూల్ తరఫున ప్రతి స్కూల్కి ఏదైనా అవసరం
మేడం గారు మాట్లా మేడం
శ్రీదేవి మేడం గారు ఈ సందర్భంగా ఉపన్యసిస్తారు. క్లుప్తంగా.
మేడం thanks అమ్మా. అంటే ప్రతి స్కూల్కి ఏదైనా కావాలంటే ఇస్తాను. చాలా thanks మీకు.
అందరికీ నమస్కారం. వేదములకు, యజ్ఞములకు, వేదాంతములకు ఆవిర్భావ భూమి, తపోధనులకు, శౌర్య సంపన్నులకు జన్మభూమి, యుగ యుగాల నాగరికతకు ఆధార భూమి, ప్రపంచంలో ఎక్కడే లేని విధంగా దివ్య ధేనువులు నడయాడే మంగళ భూమి, పాతివ్రత్యాది మర్యాదలతో స్త్రీమూర్తి పూజింపబడే మాతృభూమి, గంగాది పుణ్య నదులు ప్రవహించే దివ్య భూమి, తపో వాటికలతో, యోగాది విద్యలతో, దివ్య క్షేత్రాలతో విరాజిల్లే జ్ఞాన భూమి, పటిష్ట కుటుంబ వ్యవస్థతో పరంపర బలం కలిగిన సంప్రదాయ భూమి, యావత్ ప్రపంచానికి ధర్మ జ్ఞాన దీప్తిని ప్రసరించగలిగిన భూమి భరత భూమి, నా భరతమాత. అటువంటి ధర్మ జ్ఞాన దీప్తిని ప్రసరించినటువంటి మహానేత, మహానాయకుడు, జాతిపిత మన మహాత్మా గాంధీ. నెహ్రూ గారు అంటారు, తరతరాల ఋషుల యొక్క సంస్కారపు ఆరని వెలుగు మహాత్మా గాంధీ అని అంటారు. ఎలా వచ్చింది ఆయనకి, ఎందుకు వచ్చింది అంత దివ్యత్వం, అంత గొప్పదనము అంటే ఆయనలో ఉన్నటువంటి సత్యనిష్ట, సత్యనిష్ట, సర్వమానవ సౌభ్రాతృత్వపు విశ్వజనీనమైనటువంటి మానవ ప్రేమ, వీటన్నిటికంటే ముఖ్యంగా ఆయనలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక కోణం. ఆయన బాగా చిన్నగా ఉన్నప్పుడు దయ్యాలు భూతాలంటే ఆయనకు చాలా భయంగా ఉండేది. హవేలీ అంటారు, గాంధీ గారి ఇల్లు కూడా నేను చూసాను మొన్న వెళ్ళి, ఆ చాలా పెద్దది. ఆ హవేలీలో రాత్రిపూట ఆయనకు బయట వెళ్ళాలంటే భయం భయంగా ఉండేది. దయ్యాలు భూతాలు అని తలుచుకొని జడుచుకునేవారు. పిల్లలకి అట్లే ఉంటుంది కదా. అప్పుడు వాళ్ళ ఆయా చెప్పింది, నాయన రామా రామా అనుకో, నీకు భయమే ఉండదు అని. ఆ చిన్నారి గాంధీ అంత దృఢంగా విశ్వసించారు రామనామంలో అంత మహిమ ఉంది అని. అలాగే పదమూడవ సంవత్సరంలో రామచరిత మానస్ అని ఉంటుంది, దానిని లాడో మహారాజ్ అనేటువంటి ఒక మహాపండితుడు, మహాభక్తుడు వాళ్ళ నాన్నగారి దగ్గరకు వచ్చి చదివి వినిపించేవాడు. ఆయన భక్తి పారవస్యంతో చదివేవాడు. నాయనా నాకు ఒకసారి కుష్ఠవ్యాధి వచ్చింది, నేను ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు, రామ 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 అనేటువంటి మంత్రాన్ని చేసుకున్నాను. మా ఊర్లో బిలేశ్వర్ అనేటువంటి శివాలయం ఉంది, అక్కడ శివ నిర్మాల్యం, నిర్మాల్యం అంటే దేవుడికి వాడగా సమయం గడిచిపోతుంది కదా, తీసేయాలి కదా వాటిని, వాటిని నిర్మాల్యము అంటారు. ఆ నిర్మాల్యములు తీసుకొని వచ్చుకున్నాను. నా కుష్ఠరోగి వ్యాధి ప్రాంతాలకు అన్నిటికీ కూడా పెట్టుకుంటూ రామనామ మంత్రం చేసుకున్నాను నాయన. ఆయన ఆత్మకథలో రాసుకుంటారు, నా ప్రగాఢమైనటువంటి భగవద్భక్తికి ఇవే పునాదులు. రామనామము ఆ విధంగా నా హృదయంలో చొచ్చుకొని పోయింది. సత్య ధర్మాలను ఆచరించకపోతే రామనామం హృదయంలోకి వెళ్ళదు. నా జీవితంలో పోరాటాలన్నింటికీ నాకు మంత్రదండం లాగా బలాన్ని ఇచ్చినటువంటి నామం రామనామం అని చెప్తారు. అందుకే ఇందాక పిల్లలు ఎంతో బాగా డాన్స్ చేశారు చూడండి. చివర్లో ఆయన నోటి వెంట వచ్చినటువంటి మాట కూడా హే రామ్ అంటూనే చివరి శ్వాస వదిలినటువంటి మహనీయులు. అటువంటి సత్యనిష్టతో, సర్వజనుల పట్ల ఉన్నటువంటి ఆ ప్రేమ తత్వంతో, నిర్భయత్వంతో, అత్యధికమైనటువంటి ప్రతిభా సంపన్నతతో, మీకు అందరికీ తెలుసునో లేదో గాంధీజీ మహా మహా గొప్ప పాఠకుడు, మహా గొప్ప రచయిత. ఎన్ని పుస్తకాలు రాశారో జైళ్ళల్లో ఉన్నప్పుడంతా కూడా ఆయన చదవటానికి రాయటానికే వినియోగించుకునేవారు. అంతటి మహా జ్ఞాన దృష్టి కలిగినటువంటి జ్ఞాన పిపాసి ఆయన. ఎన్ని పుస్తకాలు, ఎన్ని మతాలు, సంప్రదాయాలు, మతతత్వమైనటువంటివి, సాహిత్యపరమైనటువంటివి, మహాత్ములవి ఎన్నో పుస్తకాలు. ఆ పుస్తకాల వల్లనే ప్రభావితం చెందారు ఆయన. రస్కిన్ రాసినటువంటి పుస్తకము, టాల్స్టాయ్ రాసినటువంటి పుస్తకాల ప్రభావంతో జీవితాన్ని అత్యంత అద్భుతంగా మలుచుకున్నటువంటి మహనీయులు. మనస్సేకం వచస్సేకం అని చెప్తుంది మనకి శాస్త్రం. అంటే ఏది చెప్తామో అదే చెయ్యాలి, ఏది చేస్తామో అదే చెప్పాలి. అంటే మనస్సు, వాక్కు, శరీరము త్రికరణ శుద్ధి అంటారు దీన్ని. ఆ విధమైనటువంటి అద్భుతమైనటువంటి సత్యనిష్ట, సత్యం సత్యం ఆయన జీవితం అంతా ఆచరించినటువంటి వ్రతము సత్యవ్రతము, అహింసా వ్రతము, ఇవి ఆచరించారు ఆయన. అస్సలు ప్రపంచం ఏ దేశ చరిత్ర చూసినా ఏముంది గర్వకారణం? పరజ సమస్త జాతుల చరిత్ర పరజాతి పీడన పరాయణత్వం అంటారు మహాకవి శ్రీశ్రీ. అంటే అన్ని దేశాల్లో కూడా వేరే దేశం చేత ఆక్రమించబడి తర్వాత స్వాతంత్రం సంపాదించుకున్న ఏదో విధంగా పోరాటాలు చేసి, కానీ భారతదేశం యొక్క స్వాతంత్ర పోరాట చరిత్ర ప్రపంచంలో ఎక్కడా లేకుండా ఉన్నటువంటి అపూర్వమైనటువంటి ఆయుధాల ద్వారా సాధించారు మహాత్మా గాంధీ కదా. మీకు అందరికీ తెలుసు అవి అహింస, సత్యాగ్రహం. ఈ ఆశ్రమం పేరు కూడా సత్యాగ్రహం. ఆగ్రహం అంటే కోపం కదా. అసలు సత్యాగ్రహం అసలు ఏమి పదం, అది ఏమి పదప్రయోగం అనేది కూడా చాలా మంది సందేహిస్తూ ఉంటారు. ఆయన ఉద్దేశంలో సత్యాగ్రహము అంటే సత్యం అంటే సత్యం, ఆగ్రహం అంటే ఒక తీవ్రమైనటువంటి ఉద్దేశం, తీవ్రమైనటువంటి భావన, సత్యం పట్ల తీవ్రమైనటువంటి నిష్ఠ కలిగి ఉండడం సత్యాగ్రహం. ఎంత అపూర్వంగా ఉంటుందంటే ఆయన చరిత్ర అంతా కూడా. ఆయన ఒకసారి దక్షిణాఫ్రికాలో మొట్టమొదట లాయర్ గా వెళ్ళి అక్కడ అద్భుతంగా ఆయన సేవలు చేశారు. భారత జాతిలో ఉన్నటువంటి చాలా మంది భారతదేశం నుంచి అక్కడికి వెళ్ళారు పనుల కోసం, ఇక్కడ లేకుండా బ్రతుకు తెరువు లేకుండా. అక్కడ ఎంత హీనంగా చూడబడుతున్నారంటే ఆ చాలా నీచంగా బానిసలాగా చూస్తున్నారు దక్షిణ దక్షిణాఫ్రికాలో. ఆ సమయంలో ఈయన ఒక లాగులా ఒక కేసు గురించి విచారణ కోసం సంవత్సరం రోజులు ఉండాలని వెళ్తారు ఆయన. సంవత్సరం రోజులు అయిపోయింది, ఆ కేసులో విజయం సాధించేసి వచ్చేయబోతుంటే అబ్దుల్లా అండ్ కంపెనీ అనే తరఫున వాళ్ళందరూ ఈయనకి వీడ్కోలు సభ ఏర్పాటు చేసినప్పుడు పేపర్ చూస్తూ, అరే బాబు ఏంటిది, మీ దే ఈ దేశంలో భారతదేశం వాళ్ళకి ఓటు హక్కు లేకుండా చేస్తున్నారు, మీరు ఎవరైనా ఇది గమనించారా అని అంటారు. అంత సామాజిక స్పృహ, అంత సునిశితమైనటువంటి విషయ పరిజ్ఞానం కలిగినటువంటి మహాత్మా గాంధీ. ఆయన బారిస్టర్ చదివేటప్పుడు కూడా చాలా కొద్ది పుస్తకాలు చదివితే చాలంట, మిగతా అందరు చాలా చదివేసి మార్కుల కోసం చదివేవాళ్ళంట. ఈయన అట్లా కాదు, క్షుణ్ణంగా ఎన్ని పుస్తకాలు చదివారో లాకు సంబంధించినటువంటి పుస్తకాలు కూడా. ఆ విధమైన జ్ఞాన తృష్ణ, అద్భుతమైనటువంటి కోణం మహాత్మా గాంధీలో. సరే, ఇక్కడేమవుతుంది, అయ్యో మాకేం తెలీదు, దీన్ని అసలు మేము ఎట్లా ఎదుర్కోవాలి, ఈ ఓటు హక్కు అనేది లేకపోతే మీరు అసలు ఈ దేశంలో ఒక పౌరులుగానే పరిగణింపబడరు, దీని నుంచి మీరు ఎట్లయినా సాధించాలి, తెచ్చుకోవాలి అని అంటే, అయ్యా మాకు అసలు ఏమీ తెలియదండి గాంధీ గారు, మీరు మా తరఫున నిలబడండి, మేము మీకు అంతా కూడా చందాలన్నీ కావాలంటే కూడా మీకు ఏ సహాయం కావాలన్నా చేస్తామంటే సంవత్సరాల కొద్దీ అక్కడ నిలబడిపోయి మొట్టమొదటి పోరాటాలన్నీ అక్కడ జరుపుతారన్నమాట. ఈ పోరాటాల, సత్యాగ్రహ పోరాటాలన్నీ కూడా భారతదేశంలో ఉన్నటువంటి పౌరులకి అక్కడ అద్భుతమైన స్థానం తెచ్చివ్వడం కోసం అని చెప్పి ఆ దానినే మళ్ళీ ఇక్కడ భారతదేశంలో చూపిస్తారు. ఎన్నో ఎన్నో ఎన్నెన్నో పోరాటాల ద్వారా, సత్యాగ్రహం ద్వారానే మనకి స్వాతంత్రం తెచ్చిపెట్టినటువంటి మహాత్మా గాంధీని సంస్మరించుకుంటూ మనము అంజలి ఘటిస్తూ నివాళులు అర్పిస్తూ ఆ అపూర్వమైనటువంటి జాతీయ నాయకుడిని, భారతీయ సంస్కృతి ప్రతిబింబించినటువంటి భారతీయ ఆత్మ అయినటువంటి మహాత్మా గాంధీకి నమస్కరిస్తూ సెలవు. జై హింద్. మేడం గారి గురించి నేను చాలా విన్నాను, మీతో వేదిక పంచుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంది మేడం. అనేక అనేక సమాజ హిత కార్యక్రమాలన్నీ చేస్తుంటారు. పైగా మీరు మా తిరుపతి పద్మావతి కాలేజ్ స్టూడెంట్ అని కూడా విన్నాను, చాలా సంతోషం మీతో వేదిక పంచుకోవడం. నమస్కారం.
సభకి నమస్కారం. ముందుగా ఈరోజు మనం గాంధీ మహాత్మని డెబ్బై ఎనిమిదవ వర్ధంతికి నివాళులర్పించుకోవడానికి ఇక్కడంతా సమావేశం అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీదేవి గారికి, అలాగే ఈ ఆశ్రమ కమిటీ మెంబర్స్కి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు అందరికీ కూడా నమస్కారం. పిల్లలకి నా శుభాశీస్సులు. గాంధీ తాత అనగానే ప్రతి చిన్న బిడ్డకి కూడా తెలుసు.
ఇంకెవరిని కూడా మనం గురించి చెప్తే స్కూల్స్లో అంత అంత తొందరగా అవగాహన రాదు. బట్ గాంధీ తాత అంటే జాతి పిత అనే ఒక్క పదం ప్రతి బిడ్డకి పిల్లల దగ్గర నుంచి చిన్నప్పటి నుంచే మన మనము మన గురువులు కానీ స్కూల్స్లో కానీ అంత చెప్పడం జరుగుతుంది. అటువంటి ఒక గొప్ప దేశ నాయకుడు ఆయన. ఆయన వల్ల మనకి ఈ స్వాతంత్రం వచ్చిందని చెప్పి మనం ఎన్నోసార్లు చెప్పుకోవడం జరిగింది. గాంధీ గారి గొప్పతనం గురించి మనం చెప్పుకోవాలంటే ఎన్ని రోజులైనా సరిపోదు, ఎన్ని తరాలైనా సరిపోదు. కానీ కేవలం ఆయన్ని జయంతి రోజు వర్ధంతి రోజే కాకుండా నిత్యము ఆయన చెప్పిన క్రమశిక్షణ, బాధ్యత, దేశం పట్ల ఆయన చూపిన భక్తిని, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క బిడ్డ గుర్తుంచుకోవాల్సిన విషయం, ప్రతిరోజు గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇది రెండు రోజులతో జయంతితో వర్ధంతితో ఆగిపోయే విషయం కాదు గాంధీ మహాత్ముని గురించి మనం చెప్పుకోవాలంటే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మన దేశ భావి భారత పౌరులందరూ కూడా గాంధీ మహాత్ముని చేసిన గొప్ప దేశభక్తి గురించి, అలాగే క్రమశిక్షణ, ఆయన నడిపిన దారిలో అహింస, ఈ వాతావరణంలో పిల్లలు నిత్యము ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన మార్గంలో మీరందరూ నడవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేయడం చాలా సంతోషం. అలాగే ఇటువంటి గాంధీజీ స్వయంగా వచ్చి ఇక్కడ రాట్నం తిప్పిన ఈ పల్లిపాడు గ్రామం నా Kovuru కాన్స్టిట్యున్సీలో ఉండడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. కాబట్టి ఈ పల్లెపాడికి ఇంకా నేను చేయాల్సిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి, ఈ ఆశ్రమానికి కానీ స్కూల్కి కానీ అవన్నీ కూడా తప్పకుండా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
Nine seven zero seven six five two eight.
ఇచ్చినటువంటి వేమిరెడ్డి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేడం, ఆశ్రమ కమిటీ thank you madam. మళ్ళీ మళ్ళీ రావాలని ఆశ్రమానికి ఈ విద్యార్థులకు మంచి సందేశం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
వెనక
మేడం ఇక్కడ మీరు నిలబడండి అమ్మ, అందరు కిందకి దిగుతారు. బాగుంటుంది, పిల్లలందరికీ ఒక గుర్తు ఉంటుంది కదా మేడం. ఒక్క నిమిషం అయితే మేడం. లేదు లేదు లేదు, పిల్లలకేనమ్మా నేను చెప్పేది, అందరికీ గుర్తు కదా ఇది. మేడం మీరు ఇక్కడ నిలబడండి, మేము సెంటర్ పాయింట్ మేము ఇంతకు ముందు తీసుకున్నాం అనుకోండి అందరి మా పిల్లలందరూ మేడం మీరు ఉండండి అమ్మా, పిల్లలందరూ బ్యాక్ వచ్చేయండి.
వెనక్కి వచ్చేసానా? బాగా వెనక్కి వచ్చేసాను.
పిల్లలందరూ బ్యాక్ వచ్చేయండి. మేడం గారు, మేడం అమ్మా,
బాబా బాబా కూర్చో, వెనకరండి, వెనక్కి పోండి, వెనక్కి పోండి.
వెనక్కి వెనక్కి వెనక్కున్నా వెనక్కున్నాను. ఆ తలకనే
మేడం మేడం ఇటు ఇటు తిరిగితేనే పడుతుంది మేడం.
వారే వారే
కాదు మేడం, పిల్లలందరినీ కింద పెట్టేసి.
భలే పని ఉన్నట్టుందా?
Okay madam, okay madam.
Thank you M L A madam అని చెప్పండి.
ముందు సురేంద్రనాథ్ బెనర్జీ అలాంటి మిగతా మహామహా నాయకులందరూ ఉన్నారు. లాలా లజపతి రాయ్ అతివాద నాయకులు, మితవాద నాయకులు అంటారు వాళ్ళని.